కూటం ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి కానీ వాటన్నిటికి సంబంధించి ఈ రోజు ప్రజల్లో ఉన్నటువంటి ఆవేదన నుంచి పుట్టిందే ఈరోజు ఈ ప్రజా ఉద్యమం ఇందులో భాగంగా ప్రధానంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుమతులు తీసుకొని వచ్చి వాటన్నింటినీ కూడా ప్రారంభించే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు ఫేసెస్ లో మొదటి ఫేజ్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందించడం కూడా జరిగింది మిగతా రెండు ఫేజెస్లో కంప్లీట్ చేయాల్సిన వాటిని సుమారుగా పది కాలేజీలని ఈ కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము వీటిని రన్ చేసే పరిస్థితి లేదు మేము వీటన్నిటిని కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రులకి హ్యాండ్అవర్ చేయడానికి టెండర్ ప్రక్రియను కూడా ప్రారంభించడం జరిగింది దీని మీద చేస్తున్నటువంటి పోరాటంలో కోటి మంది దగ్గర సంతకాలు పెట్టుకోవాల్సిన పెట్టుకోవాలన్న ఆలోచనతో ఈరోజు ఒక ఉద్యమాన్ని కూడా మేము తీసుకురావడం జరిగింది ఆ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సంతకం పెడతా ఉన్నారు మీరు ఒక గుడ్ కాస్ కోసం ఫైట్ చేస్తూ ఉన్నారు మీ వెంట మేము ఉంటాం ఇది మా పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది అలానే మా ఇంట్లో ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఒక గవర్నమెంట్ విద్య వైద్య వైద్య వ్యవస్థ అన్నది అందరికీ అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి సంతకాలు పెడతా ఉన్నారు అందులో భాగంగా రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించి కలెక్టరేట్లో రిప్రజెంటేషన్స్ ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయం మేరకు ఈరోజు మేమంతా కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రజలు విద్యార్థులు అందరూ కూడా యువత కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొనడం కూడా జరిగింది కొన్ని వేల మంది ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి దీనిలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది ఒకటే చెప్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి మీ మెడల వంచినా కూడా మీ మెడలు వంచైనా కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో మీరు ఏదైతే మోసపు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా మిమ్మల్ని నేల మీదకు తీసుకొని వచ్చి మీరు చెప్పినవి చేయడం కానీ అలానే మీరు చేస్తున్నటువంటి మోసపు పనులన్నింటినీ కూడా ఆపించే బాధ్యత వైఎస్సార్సీపీ తీసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వీటన్నిటికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెక్టిఫికేషన్స్ ఏవైతే మీరు ఈరోజు మెడికల్ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేస్తారో ఎటువంటి పరిస్థితులైనా చేయాలని ఆలోచిస్తూ ఉన్నారో ఒకవేళ చేసినా కూడా వాటన్నిటిని కూడా వెనక్కి తీసుకొని వాటన్నిటిని కూడా గవర్నమెంట్ హ్యాండ్ రన్ చేయడం కూడా జరుగుతుంది అలానే ఈ రోజు నష్టపోయినటువంటి తప్పకుండా కోటం ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాలా ఇలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కొనసాగించినట్టయితే ఎలాంటి ప్రజా ఉద్యమాలు మరిన్ని కూడా మీరు చవిచాల్సి వస్తుందని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిస్తా ఉన్నాం మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా వన్ త్రీ ఫైవ్ వన్ సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూర్